అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో ప్రియమైన స్త్రీని కలుస్తారు. కలిసి సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకా రోజు చివరిలో మీకు ఆకస్మిక ధనలాభం కలగడంతో మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆనందంలో పార్టీ కూడా చేసుకుంటారు. ఈరోజు కొన్ని కార్యాలు కూడా మీరు నిర్వహిస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. వ్యాపారాలలో మరింత లాభాలు అనేవి వస్తాయి. ఉద్యోగస్తులకు ఉన్నత హోదాలు దక్కుతాయి. క్రీడాకారులు, పారిశ్రామికవేత్తలకు సంతోషకరమైన వార్తలు అయితే అందుతాయి. విద్యార్థులకు విదేశీ అవకాశాలు దక్కవచ్చు. మహిళలకు శుభవార్తలు అందుతాయి. లేత ఎరుపు రంగు దుస్తులను దానం చేయడం ద్వారా, గణేశాష్టకం పఠించడం ద్వారా వీరికి మేలు కలుగుతుంది. కొంతమందికి కొన్ని వ్యవహారాల్లో ఆటంకాలు వస్తాయి. ఇంటా బయట చికాకులు తప్పవు. బంధువుల నుంచి విమర్శలు, ఆలోచనలు నిలకడగా ఉండవు. ఇటువంటి వారు పుణ్యక్షేత్రాలను సందర్శించడం ద్వారా మేలు కలుగుతుంది. వ్యాపారాల్లో ఆశించినంత లాభాలు వస్తాయి. ఉద్యోగులకు అనుకోని మార్పులు అనేవి సంభవించడం జరుగుతుంది. సాంకేతిక నిపుణులు, క్రీడాకారులకు విదేశీ పర్యటనలు వాయిదా పడతాయి. విద్యార్థులు కష్టపడ్డ ఫలితం కనిపించదు కొంతమందికి. ఇక మహిళలకైతే ఆందోళన కలిగించే విషయాలు అనేవి ఎదురవుతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు దోషాల పరిహారం కొరకు లేత ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేసి నరసింహస్వామి స్తోత్రాలను పఠించడం ద్వారా వీరికి మేలు కలుగుతుంది. ఒక కొత్త వ్యక్తి పరిచయం అవుతారు. రాబడి మరింత పెరుగుతుంది. సన్నిహితుల వివాదాలు తీరుతాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త కాంటాక్టులు అయితే దక్కుతాయి. ఇక వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగులకు మరింత ఉత్సాహవంతంగా ఉంటుంది. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు విజయాల వైపు పయనిస్తారు. విద్యార్థులకు సాంకేతిక విద్యా అవకాశాలు లభిస్తాయి. మహిళల కుటుంబంలో చికాకులు తొలగుతాయి. సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించడం ద్వారా అంతా శుభప్రదంగా ఉంటుంది. పనుల్లో ఆటంకాలు తొలగించబడతాయి. ఈరోజు మీరు చూసినట్లయితే మరి ఆరోగ్య విషయంలో చర్మానికి సంబంధించి కొంతకు సంబంధించిన రుగ్మతలు అయితే ఎదురవుతాయి కొంతమందికి. ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వారు మరి ఆరోగ్యం కొరకు మరి చికిత్స తీసుకోవాల్సి ఉంటుంది. సరైన మందులు సేకరించడం ద్వారా మెరుగ్గా ఉంటుంది. బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యలు గల వారికి అయితే సమస్యలు పెరుగుతాయి. వారు హెల్త్ చెకప్ చేయించుకోవాలి. ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో మహిళల కుటుంబ సమస్యలు ఉన్నటువంటి వారైతే ఈరోజు విద్యార్థులు మహిళలు ప్రత్యేకంగా ఎరుపు రంగు దుస్తులను దానం చేసి మరి చక్కగా దత్తాత్రేయుని పూజించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 52, లక్కీ కలర్ అయితే మరి నలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.